అంబానీ కూతురుగా పుట్టినందుకు ఈషా ఎంత అదృష్టవంతురాలో, ఈరోజు ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నప్పటికీ కూడా అదృష్టం మన తలుపు తట్టింది. మనకు మాత్రమే ఫౌండర్షిప్ అనేది ఉంది. ఇలాంటిది never before and never after మనం చూస్తాము. మన కుటుంబాలు కూడా అంబానీ కూతురులాగే ఈ ఆన్పాసిలో ఉన్న ప్రతి ఫౌండర్ బిడ్డ అండి. అక్కలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, లేదు అంటే మన బిడ్డలు కావచ్చు, మన తల్లిలు కావచ్చు, మన ఫ్యామిలీలో ఉన్న ప్రతి లేడీస్ కూడా వాళ్ళ జ్యువెలరీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఇది ఎందుకు పెట్టానంటే లేడీస్ అన్నాక జ్యువెలరీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? భర్తలుగా అయినా, అన్నగా అయినా, తమ్ముడుగా అయినా మగవాళ్ళందరూ కష్టపడేది ఎవరి కోసం? మన ఇంట్లో ఉన్న వాళ్ళ కోసమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈషా లాగా రేపొద్దున మీకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. ఒక్క ఫౌండర్షిప్ ఉంటే కూడా. అలాంటిది మల్టీ ఫౌండర్షిప్స్ ఉంటే ఇలాంటి లగ్జరీ లైఫ్ కేవలం ఈ భూమి మీద మనకు మాత్రమే వరించిందండి. దేవుడు మనకి మన మంచి ఆలోచనలకి, మన మంచి విధానాలకి, మనం చేసుకున్న మంచి కర్మల ఫలితమే ఈ ఫౌండర్షిప్. ఎప్పుడు ఏంటి అనేది అతి త్వరలో చూస్తామని మనసు కనిపిస్తుంది. నేను ఒకటే చెప్పా, ఈసారి న్యూ ఇయర్ అనేది ప్రపంచానికి ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వస్తుంది, మనకి న్యూ ఇయర్తోనే ప్రతిరోజు న్యూ ఇయర్గా ఉండబోతుంది అని ఆకాంక్షిస్తున్నాను. సో ఈ వీడియో చూడండి, చూసినప్పుడు అలాంటి లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మీకు కలుగుద్ది. యూనివర్స్ సాక్షిగా తదాస్తు దేవులు మనందరినీ కూడా ఆశీర్వదిస్తారు. మన కంపెనీ గురించి చాలా తక్కువ మందికి అవగాహన అనేది ఇంకా పూర్తిగా రావట్లేదు. కేవలం అలాంటి వజ్రాలు వైడూర్యాలు కొనాలి అంటే మనం ఎక్కడ కష్టపడ్డా కొనలేమండి. ఈవెన్ నేను కూడా అంతంత లగ్జరీగా కొనాలి అంటే కొనలేను. మన ఫౌండర్షిప్ అంత పవర్ఫుల్, దాంట్లో వచ్చే డబ్బుతో మీరు దానాలు చేయొచ్చు, ధర్మాలు చేయొచ్చు, మీకు నచ్చినట్టుగా. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటంటే ఇదే. ఇలాంటి లైఫ్ స్టైల్ ఉండటమే ఫైనాన్షియల్ ఫ్రీడమ్. మీ హెల్త్ని కాపాడుకోండి, రేపు వచ్చే వెల్త్ని ఎంజాయ్ చేయడం కోసం. Thank you very much.